రవీంద్ర భారతిలో కాంగ్రెస్ సీనియర్ నేత స్వర్గీయ వెంకటస్వామి అలియాస్ కాక తొంభై ఐదవ జయంతి వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా కాకా చేసిన సేవలను సీఎం రేవంత్ రెడ్డి స్మరించుకున్నారు కాక చిత్రపటానికి సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క మంత్రి పొన్నం ప్రభాకర్ ఎంపీ రవి పూలమాలలు వేసి ఘన అర్పించారు ఈ సందర్భంగా తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాల్లో కాక అలుపెరగని పోరాటం చేశారని పేదల కోసం నిరంతరం శ్రమించారని సీఎం కొనియాడారు మీకు నాకు మేలు జరిగినా జరగకపోయినా లాభం ఉన్నా లేకపోయినా తెలంగాణ నాలుగు కోట్ల రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది మీరందరు కూడా రావాలి అని చెప్పి వాళ్ళందరినీ కాంగ్రెస్ కుటుంబంలో కలిపి మన జరిగిన ఎన్నికల్లో అది శాసనసభ కావచ్చు పార్లమెంట్ కావచ్చు అన్నిట్లలో వారికి వచ్చిన అవకాశాలను వారు సద్వినియోగం చేసుకున్నారు వెంకటస్వామి గారి కుటుంబంనే కాకుండా సమర్థతతో వాళ్ళు నిరూపించుకొని ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన అందుకే ఈ రోజు ప్రేమ్సాగర్ రావు గారు ఎప్పుడు కలిసినా ఆదిలాబాదును అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది మీరు దత్తత తీసుకోండి అని నేను పిసిసి అధ్యక్షుడిగా ఆదిలాబాద్ వెళ్ళినప్పుడు వారు నాతో వేదిక మీద నుంచి చెప్పించింది ఈరోజు నేను మీకు స్పష్టంగా ఆదిలాబాద్ జిల్లా పెద్దపల్లి పార్లమెంట్ ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా బట్టి విక్రమార్క గారు చెప్పినట్టు ప్రాణహిత చేవళ్లకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు కూడా వెంకటస్వామి గారి సూచన మేరకు ఆ రోజు పెట్టడం జరిగింది కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మార్చి ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరు మీద లక్ష కోట్లు మింగేసి కఠిన కాళేశ్వరం మన కళ్ళ ముందలే కట్టుడు కూలుడు రెండు జరిగిపోయినాయి ఒకవేళ ఇప్పుడు ఉంటే కూలిపోయిందని ఎత్తిపోయడానికి కూడా మళ్ళా అదే కాంట్రాక్టర్ కు కాంట్రాక్ట్ ఇచ్చి మళ్ళీ పదివేల కోట్లు దిగమింగటోళ్ళు ఇవాళ అందుకే తుమ్మిడి హెట్టి దగ్గర ఏదైతే ప్రాణహిత చేవెల్లా మొదట్లో డిజైన్ చేసిందో తప్పకుండా ప్రాజెక్టును నిర్మాణం చేయడమే కాకుండా ఆదిలాబాద్ జిల్లాకు నీళ్ళు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా ప్రారంభించిన ప్రాణహిత చేవెల్లా ఆ రోజు వెంకటస్వామి గారి ఆలోచన వారు ప్రభుత్వాన్ని ఇంతకుముందే బట్టి విక్రమార్క గారు చెప్పినట్టు వారు ఎంతో ఆలోచన చేసి ఆదిలాబాద్కు మేలు జరగాలని ఆ కార్యక్రమం కోసం వారు ఈ రోజు ఆ కార్యక్రమాలను కొనసాగించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది కాబట్టి రోజు మిత్రులారా పొనం ప్రభాకర్ గారు నేను కూడా ఆ కుటుంబ సభ్యులలో ఒకరిని అన్నాడు అట్లా అట్లాగిన అన్నామంటే మంత్రి పదవి మరి ఆ కుటుంబానికి ఇచ్చినట్టే అయిపోయిందని చూస్తుంది ఓకేనా సో అందుకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో తీసుకోబోయే నిర్ణయాలలో కాకా వెంకటస్వామి గారి కుటుంబం యొక్క పాత్ర క్రియాశీలకంగా ప్రముఖంగా ఉంటుంది ఇది పార్టీ యొక్క ఆలోచన తప్పకుండా ఆదిలాబాద్ ప్రాంత అభివృద్ధికి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు వాళ్ళ నుంచి సంపూర్ణమైన సహకారం తీసుకోవడం జరుగుతుంది వారు ఒక స్ఫూర్తి కాక వెంకటస్వామి గారు కాక వెంకటస్వామి గారికి ఆస్తులకు మాత్రమే వాళ్ళు ఆ వారసులో వారి ఆలోచన విధానానికి పేద ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనకి మన అందరం కూడా వారసులమే వారి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం నడవాలి అనేది నా ఆకాంక్ష పేదలకు అండగా నిలబడ్డప్పుడే మన పట్ల ప్రజలు సానుభూతి చూపిస్తారు అందుకే ఈరోజు నేను స్పష్టంగా మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు ఒక మాట వేయదలుచుకున్నా మిమ్మల్ని ఎవరిని నిర్వాసితులను చేయము మిమ్మల్ని అనాదళన చేయము తప్పకుండా మిమ్మల్ని ఆదుకునే విధంగా మీకు ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది మూసి రివర్ బెడ్ లో ఉన్న కష్టాలలో ఇక్కడికి వచ్చి ఆ మూసి మురికిలో దోమలకు అక్కడుండే కాలుష్యమైన వాతావరణంలో కూడా ఉంటున్నారు నివసిస్తున్నారు అంటే నిజంగా వాళ్ళు అత్యంత నిరుపేదలు ఏ ఆదరణ లేక ఏం చేయాలో తెలవకనే వాళ్ళు అక్కడ నివసిస్తున్నారు బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళు కూడా డబ్బులు ఉన్న వాళ్ళు కాదు వాళ్ళు పేదవాళ్ళు అందుకే మూసి రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళకు కానీ బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళకు కానీ తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపిస్తుంది పేదలకు నిల్వ నీడనివ్వడానికి ఒక నిర్ణయం తీసుకున్న కాకా వెంకటస్వామి గారి జయంతి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా మీరు ఎవరైనా రెచ్చగొడితే వారి మాటలు నమ్మకండి ప్రభుత్వానికి ఒక స్పష్టమైన విధానం ఉంది ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది వాళ్ళు వీళ్ళు వచ్చే మాటలు చెప్పిన వాళ్ళు వాళ్ళ ఫామ్ హౌస్లను కాపాడుకోవడానికి మిమ్మల్ని ముసుగుగా రక్షణ కౌచంగా వాడుకుంటుండ్రు తప్ప మీ ప్రయోజనం కోసం కాదు రోజు ఆ మాట్లాడే వాళ్ళందరికీ నేను సూచన చేస్తున్నా ఈ పేదలకు ఏం చేద్దామో సలహా ఇవ్వండి ఇళ్ళిద్దామా ప్రత్యామ్నాయంగా డబ్బులు ఇద్దామా ప్రత్యామ్నాయంగా వాళ్ళకి ఏమైనా స్థలాలు ఇళ్ళ పట్టాలిద్దామా లేకపోతే హైదరాబాద్ నగరంలో చాలా ప్రభుత్వ జాగాలు ఉన్నాయి అక్కడ వీళ్ళకి ఏం ప్రత్యామ్నాయం చేద్దామో మీరు సూచన చేయండి ఏది మాట్లాడినా ప్రత్యామ్నాయం చెప్పరు అది మాత్రం చేయద్దు వీళ్ళని మాత్రం కదిలియద్దు ఎక్కడ ఉన్నది అక్కడనే ఉండాలి ఎట్లున్నది గట్లనే ఉండాలి చెరువులు వాగులు మీకు నాళాలు మూసి ఇవన్నీ మూసుకపోతే నీళ్ళు ఎక్కడికి పోతాయి ఆ నీళ్ళే ఇప్పుడొచ్చే బుల్డోజర్ కాదు నీళ్ళు వచ్చే ఆ నీళ్ళే బుల్డోజర్గా మారి మనల్ని ముప్పెట కమ్మేసినప్పుడు ఈ నగరమే మాయమైపోతుంది పంతొమ్మిది వందల ఎనిమిదిలో నిజాం నవాబు ఉన్నప్పుడు వచ్చిన ఉప్పెన వేలాది మంది ప్రాణాలను బలి తీసుకున్నది అందుకే ఆ రోజుల్లో మోత్సగుండం విశ్వేశ్వరయ్య ఒక గొప్ప ఇంజనీర్గా పెట్టి అనంతగిరి కొండల్లో నుంచి బయలుదేరిన మూసా ఈసా నదులను ఒడిసి పట్టి ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ ప్రాజెక్టులు కట్టి హైదరాబాదు నగరాన్ని గొలుసుకట్టు చెరువులుగా నిర్మించి ఈ హైదరాబాదు నగరాన్ని కమ్మేస్తున్న వరదల్ని నీతి ప్రమాదాలను వంద సంవత్సరాల క్రితమే నిజాం గుర్తించి వాటిని నిర్మించింది తద్వారా హైదరాబాద్ నగరం ఒక విశ్వనగరంగా అభివృద్ధి చెందింది మరి ఇవాళ అట్లాంటి విశ్వనగరంలో చెరువులు కుంటలు నాళాలు మూసి మొత్తం మూసుకుపోయి కొంతమంది ధనవంతులు ఆక్రమించుకొని కొంతమంది పేలవాళ్ళు ఆక్రమించుకొని మూసుకొని పోతే మన బతుకులు పూర్తిగా ఆగమైపోతాయి ఈ నగరం నీటి ప్రమాదం నుంచి కాపాడాలి నగరం తాగునీటి సమస్యల నుంచి కాపాడాలి బెంగళూరు సిటీలో ఈరోజు తాగనీకి నీళ్లు లేవు నగరమే ఎండిపోయే పరిస్థితి మన ఎండాకాలం చూసి తెలంగాణలో కూడా గోదావరి కృష్ణ మన కరువు వల్ల ఎండిపోతే తాగునీటి సమస్యను ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ హైదరాబాద్ నగరానికి తాగునీళ్ళు ఇచ్చి ఆదు